Thank you. Seven members అయితే లైవ్ చూస్తున్నారు. Hi hi hi. వెన్నెలంత వేడిగా ఎండ కూడా చల్లగా ఉండేలాగా చేసావే ఓ Priya. Thank you thank you so much. కొంగలు అయితే మాత్రం ఎగురుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. సో తెల్ల కొంగలు. సో ఈ తెల్ల కొంగలు చూడండి. సో కొంగ చర్మం చూశారు కదా ఫ్రెండ్స్, రెక్కలు కానీ దాని శరీరం మొత్తం తెల్లగా ఉంటుంది. సో నలుపు అనేది ఉండదు. సో నువ్వు బురదలో లేపి పెట్టినా కానీ కొన్ని రోజులకైనా సరే అది తెల్లగానే మారిపోతుంది. సో తెల్ల కొంగలు అవి ఏం చేస్తుంటాయి, గడ్డిలో పురుగులను ఎత్తుకుంటూ ఉంటాయి. సో గడ్డిలో పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులను ఎత్తుకుతూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఎలాగో ఆహారం ఉంటుంది కదా, ఆహారాన్ని బట్టినట్టు సో వాటికి కూడా ఆహారం ఉంటుంది. సో ఎక్కువ గేదెల చుట్టూ తిరుగుతుంటాయి, ఎందుకంటే గేదెలు గడ్డి మేసేటప్పుడు చక్కగా వస్తూ ఉంటాయి కదా పురుగులు. ఆ పురుగుల కోసం కదిలి పురుగులు బయటకు వచ్చినప్పుడు లటక్కని తీసుకుని లటక్క నోట్లు వేసుకుంటాయి. అదనమాట వాటి ఆహారం. సో భూమి మీద కొన్ని వేల కోట్ల జీవరాశులు జీవిస్తూ ఉన్నాయి, కానీ మనం మనిషిగా జీవించడం చాలా గొప్ప విషయం తెలుసా. ఎంత గొప్ప విషయం అంటే సో మనిషికి నాలెడ్జ్ ఉంది, సో I mean ఆలోచించగలిగే శక్తి ఉంది. సో ఎన్నో వేల కోట్ల జీవరాశులు ఉన్నాయి కానీ వాటికి ఆలోచించగలిగే శక్తి ఉండదు. సో మనకి ఆలోచన కలిగి ఉంది కాబట్టి సో మనం చాలా గొప్ప వాళ్ళం అనుకోవాలి. So so thank you. Hi అన్న, హాయ్ వంశీ. వంశీ ఎలా ఉన్నావు? శుభ మధ్యాహ్నం. తిన్నావా వంశీ? చాలా thank you so much Vamsi లైవ్కి వచ్చినందుకు. సో త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, టూ ల్యాక్స్ అయితే వచ్చేసాయి. చాలా చాలా thank you Vamsi. తిన్నావా? ఏం చేస్తున్నావు? సో ఈరోజు షూటింగ్కి వెళ్ళలేదా వంశీ? తిన్నావా లేదా Vamsi? Thank you so much Vamsi లైవ్కి వచ్చినందుకు. సో ఫస్ట్ కామెంట్ నువ్వే చేసావు, చాలా చాలా thank you. So five members అయితే లైవ్ చూస్తున్నారు కానీ హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఈ భూమి మీద ఎన్నో వేల కోట్ల జీవరాశులు జీవిస్తూ ఉంటాయి. వేల కోట్ల జీవరాశులు ఎందుకు జీవిస్తుంటాయి? సో మనలాగే అవి కూడా. సో ఇప్పుడు ఇప్పుడు పాము ఉంటుంది, పాము మనల్ని చూస్తే భయపడుతూ ఉంటుంది. సో మనం ఏం చేస్తామని భయం వస్తుంది, దాన్ని చూసి మనం భయపడతాం. సో అలాగే భూమి మీద ఎన్నో వేల కోట్ల జీవరాశులు జీవిస్తూ ఉంటాయి. సో వాటి మనుగడ అంటే వాటికి ఆహారం కావాలంటే కొన్ని జీవులు అయితే ఇతర జీవులు చంపుకొని తింటూ ఉంటాయి. సో అలా కాకుండా సో ఒక మనిషిగా మనకి ఆలోచన కలిగి ఆలోచన శక్తి కలిగి ఉంది కాబట్టి సో ఆలోచించగలిగే శక్తి కలిగి ఉండి సో మనం ఎదుటి వ్యక్తిని ఎలా చూడాలి. తిన్నా అన్న, రేపు వెళ్ళాలి షూటింగ్కి. అన్న నువ్వు తిన్నావా? నేను తిన్నాను తిన్నాను తిని ఇప్పుడే వచ్చాను. తిని ఇప్పుడే వచ్చేసి లైవ్ స్టార్ట్ చేశాను తమ్ముడు, వంశీ తమ్ముడు. సో మనకి ఆలోచించగలిగే శక్తి ఉన్నందుకు సో మనం ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే సో మనకి సో హాయ్ బ్రదర్, ఎలా ఉన్నావు? భోజనం అయిందా అన్న? కొండలరావు అన్న శుభ మధ్యాహ్నం అన్న. చాలా thank you so much అన్న, లైవ్కి చాలా రోజులకు వచ్చావు. సో తిన్నావా అన్న? ఏం తిన్నావు ఈరోజు? స్పెషల్ ఏంటి? సో హెల్త్ ఎలా ఉంది నీకు? హెల్త్ మంచిగా ఉందా అన్న? విలేజ్ ఫ్యామిలీ కొండలరావు అన్న. So thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. సో టూ టూ ల్యాక్స్ అయితే వచ్చాయి, త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.
ఆలోచన కలిగిన ఆలోచించగలిగే శక్తి మనకి ఉంది కాబట్టి ఎప్పుడైనా మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. సో కొంతమందికి సో ఏమి లేకపోయినా కానీ, కాళ్ళు చేతులు లేకపోయినా కానీ చాలా కష్టపడుతుంటారు. వెళ్తుందా ఆనంద బ్రదర్ అంతా ఓకే, వెళ్తాంతా ఆన్ ఓ అంతా ఓకే అంటున్నారా? ఓకే సూపర్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి బ్రదర్. సో అంతా మంచిగానే ఉన్నట్టుంది. So thank you so much. Seven members అయితే లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. ఏందన్నా మెసేజ్ డిలీట్ చేస్తున్నావు, ఏమైంది? Thank you so much అన్న, లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. కొండలరావు అన్న, welcome to the channel. నేను మీతెలుగు రైతుబిడ్డ మీ శ్రీను. సో నేనైతే తిన్నాను, జస్ట్ ఇప్పుడే తినేసి పొలం దగ్గరికి రావడం జరిగింది. సో నిజంగా ఆలోచించండి. సో ఒక ఆలోచించగలిగే శక్తి మనకి ఉండడం గర్వ గర్వకారణమే కదా. సో ఒక మనిషిగా పుట్టడం ఎంతో గర్వకారంగా. సో ముందు మనం మనకు నచ్చాలి, సో చుట్టుపక్కల వాళ్ళకి నచ్చడం కాదు. ముందు మనల్ని మనం ఇష్టపడితే ఆటోమేటిక్గా చుట్టుపక్కల సమాజం కూడా మనల్ని ఇష్టపడుతుంది. సో మనిషి జీవించడం చాలా ఈజీ, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. సో రోజు మొత్తం పనిచేసుకొని సాయంత్రానికి తెచ్చుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా కాకుండా సో మనం ఎదుటి వాళ్ళ ఎదుటి వ్యక్తిలాగా బతకాలి. సో ఎదుటి వాళ్ళలాగా గ్రాండ్ పొజిషన్లోకి కావాలి, సో వాళ్ళలాగా ఉండాలి అని చెప్పేసి మనం ఎప్పుడు అనుకుంటామో అప్పుడు ఎవరు కామెంట్ చేయట్లేదా అన్న. సో చేస్తారులే తమ్ముడు వాళ్ళే, సో వెయిట్ చేద్దాం. సో ఎవరొకరు వస్తారులే, చేస్తారులే. Thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. లైఫ్ అనేది చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా ఉంటుందంటే, సో ఇప్పుడు కష్టపడ్డోడు రేపు బాధపడు సారీ ఇప్పుడు కష్టపడ్డోడు రేపు ఆనందపడవచ్చు, లేకపోతే ఇప్పుడు ఆనందపడేవాడు రేపు కష్టపడవచ్చు. సో ఏదైతే మాత్రం కష్టం సుఖం అనేది కామన్. సో ముందు మనం కష్టపడితే సుఖం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే సో కష్టాన్ని ఎక్కువ ఇష్టపడండి, ఆటోమేటిక్గా మీకు సక్సెస్ఫుల్గా లైఫ్ అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. ఎందుకంటే కష్టే ఫలి అంటారు కదా, కష్టపడ్డదానికి ఎప్పుడో ఒకసారి ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. అర్థమవుతుందా friends? Thank you. Two members అయితే లైవ్ చూస్తున్నారు.